శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి సర్వసభ్య సమావేశాన్ని ఆగస్టు పద్దెనిమిదిన నెల్లూరు నగరంలో నిర్వహిస్తున్నట్లు ఆ దేవస్థాన గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ఆయన నివాసంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో ఆలయ నిర్మాణానికి సంబంధించి సుమారు నాలుగు వేలు మంది సభ్యులు, మరో ఐదు వందలు మంది దాతలు ముందుకు వచ్చి విరాళాలు అందజేశారన్నారు. అమ్మవారి దేవస్థానానికి వచ్చిన నిధుల్లో ఒక్క రూపాయి అవినీతికి పాల్పడిన ఏ శిక్షకైనా సిద్ధమని, ప్రతి రూపాయికి తాను లెక్క చెప్తానని ఆయన ప్రకటించారు. తనకు ఆర్యవైశ్య జాతి ముఖ్యమని, నా జాతి కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని అన్నారు. ఆగస్టు పద్దెనిమిది ఏర్పాటు చేస్తే జనరల్ బాడీకి సంబంధించి ఆడిటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నామని, ఎవరైనా ఇతర ఆడిటర్లను కూడా తీసుకురావచ్చని ఆయన తెలిపారు. దుర్మార్గంగా తమను హౌస్ అరెస్టు చేశారన్నారు. కేవలం పది మంది మాట్లాడుకుని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ అంటూ ఏర్పాటు చేసుకున్నారని ఆయన వివరించారు. పాలకవర్గంలో ఇప్పటివరకు తాము ఉన్నామని, ఆ అమ్మవారి తమకు అవకాశం కల్పించిందని నిజాయితీగా పనిచేశామన్నారు. కేవలం పది మంది ఏర్పాటు చేసుకున్న కమిటీకి ఈ నిధులను అప్పగించడం కుదరదని జనరల్ బాడీ నిర్ణయమే తుది నిర్ణయమన్నారు. ఆలయం విషయంలో పొలిటికల్ పార్టీలకు తావులేదన్నారు. ఆలయం బయటే రాజకీయాలని అన్నారు. ఆలయం విషయంలో తనకు ఏ పార్టీలతో సంబంధం లేదన్నారు.
ఇప్పుడున్నటువంటి కమిటీ మూడు సంవత్సరాల కాలపరిమితి ఉన్నా కూడా ఇప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇంకా రెండు సంవత్సరాలు యాజ్ పర్ బైలా ప్రకారంగా సమయం ఉన్నప్పటికీ కూడా మా పెద్దలందరూ కూడా మేము పవర్లోకి వచ్చాం, మా పవర్ ఇది, మేము ఖచ్చితంగా నిర్మాణానికి సంబంధ ఆలయానికి సంబంధించి ఖచ్చితంగా మీరు మాకు ఇచ్చి వెళ్ళిపోవాలనే క్రమంలో ఈరోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్టు చేసి ఆలయాన్ని అంతా కూడా పోలీస్ వ్యవస్థతోటి అష్టదిగ్బంధనం చేసి వాళ్ళ పహారాలో ఈరోజు కొంతమంది మా కమ్యూనిటీకి చెందినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో గతంలో చేసినటువంటి కమిటీ అవకతవకలు జరిగి ఉన్నాయి. ఆ అవకతవకలకి సంబంధించి ఇవన్నీ కూడా మేము అడుగుతామనే ఉద్దేశంతో ఈరోజు ఆలయానికి మేము వచ్చినా వాళ్ళు రాలేదు అని కొన్ని కబుర్లు చెప్పడం జరిగింది. మీకు కూడా తెలుసు, ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసి పోలీసుల ద్వారా మమ్మల్ని కాలు కదపనీయకుండా చేస్తేనే ఈరోజు మీరు అక్కడ ప్రమాణ స్వీకారం అన్న కార్యక్రమాన్ని చేసుకున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రెండు వేల పద్దెనిమిది ఏ రోజైతే ఆలయ నిర్మాణం కోసం మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆ తల్లి దీవెనలతోటి ఆలయానికి సంబంధించి వచ్చిన ప్రతి రూపాయికి కూడా మాదే జవాబుదారితనం, ప్రతి రూపాయికి కూడా మేమే సమాధానం చెప్తాం, మాదే బాధ్యత. ప్రెస్ ఉంది కదా, మనం మాట్లాడితే చెల్లుబాటు అవుద్ది కదా అనుకొని ఏదన్నా మీరు మాట్లాడితే దానికి పదింతలు నేను మాట్లాడగలను. ఇక్కడ తప్పులు ఒప్పులు, ఆర్యవైశ్య సంఘాలు, మహాసభలు ఇవన్నీ కూడా గుడికి సంబంధం లేనటువంటి విషయాలు. ఈరోజు గుడి కాడికి మీకు వచ్చారు, మీకు కావాలని చెప్పి బలవంతం చేశారు, పోలీస్ ద్వారా ప్రెషర్ పెట్టారు, సంతోషం. మీకు కావాలి అన్నప్పుడు దానికి ఒక ప్రక్రియ, ఆ ప్రక్రియకి ఏం సంబంధం? నాలుగు వేల మంది సభ్యులు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి సంబంధించి వాళ్ళ యాక్సెప్టెన్స్ తీసుకొని ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు, ఆగస్టు పద్దెనిమిది ఆదివారం నాడు ఈ యొక్క నాలుగు వేల మందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి, నా కమిటీకి ఇంకా రెండు సంవత్సరాల కాలపరిమితి ఉన్నప్పటికీ కూడా మీకు ఇచ్చేయడానికి మాకేం అభ్యంతరం లేదనే నేను స్వయంగా చెప్పడం కూడా జరిగింది త్రూ ప్రెస్ మీడియా ద్వారా. అయినా వినకుండా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాకు కుటుంబాలు ఉన్నాయి, మేమందరం కూడా గుళ్ళు గోపురాలు కట్టి దాని మీద బతికే వాళ్ళం అయితే మేము కాదు. మాకు ఆ తల్లి అవకాశం ఇచ్చింది, ఆ అవకాశం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలోనే అమ్మవారి ఆలయాల్లో మన ఆలయాన్ని కూడా నిలపాలి అన్న ఒక కంకణ బద్దులే ఆ కార్యక్రమాన్ని చేశాం. చేశాం కాబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలుగా చేసుకుంటూ శభాష్ అనే విధంగా ఇతరులు సైతం, ఇతర కులస్తులు సైతం బ్రహ్మాండంగా చేస్తున్నారనే స్థాయికి అమ్మవారి గుడిని అందరి సహకారంతో ముందుకు నడిపిస్తూ ఉంటే ఈరోజు మీరు ముందుకు వచ్చి మీ పాటికి మీరు ప్రమాణ స్వీకారాలు చేసుకొని మీ పాటికి మీరు ప్రెస్లో ఇక్కడ అవకతవకలు జరిగాయి, ఇక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ ఎవరిని గుర్తించలేదు, ఎవరిని లెక్కలు అప్పచెప్పలేదని మీరు అనడం నిజంగా కూడా చాలా బాధాకరం. ఈరోజు అదే అమ్మవారి ముందు నిలబడి మీరు చేశారు. ఒక్కసారి అమ్మవారికి వెనక, అమ్మవారికి మీరు వెనక్కి తిరిగితే అమ్మవారి మీకు కనపడుతుంది. ప్రమాణం చేయగలరా? మీరు ప్రమాణం చేయగలరా అని అడుగుతా ఉన్నా. అక్కడ తప్పులు జరిగాయని రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే ఎవ్రీథింగ్ అకౌంట్స్ నేను చూపించా. ఈ రోజు కూడా చూపిస్తా. ఆ రోజు సంగతి పక్కన పెట్టండి, ఈ రోజు కూడా చూపించడానికి సిద్ధం.
మీరు ఈ రాష్ట్రంలోనే లేదంటే జాతీయ స్థాయిలోనో అంతర్జాతీయ స్థాయిలోనో ఉన్నటువంటి నిష్ణాతమైనటువంటి ఆడిటర్స్ని పిలిపించుకోండి, వాళ్ళకి చూపిస్తా, పిన్ టు పిన్ చూపిస్తా. అంతే తప్ప మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మీకు మైకులు ఉన్నాయి కదా, మేము పవర్లో ఉన్నాం కదా అంటే పార్టీలు అన్నది మన ఆలయాలకు సంబంధించి గేటు బయట ఉండాలి తప్ప గేటు లోపలికి వచ్చాక మనం మన తల్లి మనందరం ఒకటిగా ఉండాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు ఆలయాన్ని పోలీసు వలయంలో పెట్టి మీరు ప్రమాణ స్వీకారాలు చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి అగస్త్యం మాకైతే లేదు. ఈ పద్దెనిమిదవ తారీఖు ఆగస్టు పద్దెనిమిది ఈ నాలుగు వేల మంది సభ్యులకి సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తాం. ఆ సమాచారానికి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ నిర్వహించిన తర్వాత ఆడికి వచ్చినటువంటి సభ్యుల చేత మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి. ఏదైతే చిర చరాస్తులకు సంబంధించి కోట్ల రూపాయల ఆస్తులు అప్పచెప్పాలి అంటే మీ పది మంది వచ్చి మీ పది మంది ఇస్తే ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం లాగా ఇది కుదరదు. దీనికి ఒక పద్ధతి ఉంది, ఆ బైలాస్ రాసిన పద్ధతి ఉంది. ఆ బైలాస్ ప్రకారంగానే అడుగు ముందుకు వేస్తాం తప్ప ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ లేకపోతే ఇంకో పార్టీ అన్నది నాకు అసలు కౌంట్లెస్, నాకు సంబంధమే లేదు, నాకు పార్టీలకు సంబంధమే లేదు. ఆ విషయానికి వచ్చినప్పుడు నాది నా జాతి నా కులమే నాకు గొప్ప. ఇది వచ్చిన వాడికి సమాధానం చెప్పలేదు అనేది మా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటి అడుగుతా ఉన్నా, మీ నలుగురికి ఐదు మందికి తప్ప మరి ఇదే ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులుగా మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది సభ్యులు ఉంటే, అలాగే సభ్యులు కానటువంటి వాళ్ళు దాదాపుగా నెల్లూరు నగరంలో పాతిక వేల మంది ఆర్యవైశ్యులు ఉంటే వాళ్ళు ఎవ్వరికి పాపం లేనటువంటి అనుమానాలన్నీ కూడా ఇప్పుడున్న కమిటీకి రావడం అన్నది ఎప్పుడైతే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారో పాపం ఈ ఐదు మందికి ఆరు మందికే తప్ప మరి ఇంక మిగతా ఎక్కడా కూడా దీని మీద డిస్కషన్ కానీ దీని మీద మాట్లాడే విధానం కానీ ఎవరు కూడా మమ్మల్ని ఆ యొక్క అవినీతి జరిగిందని ప్రశ్నించే పరిస్థితుల్లో ఆర్యవైశ్యులు ఎవరు లేరే. ఒక నమ్మకం కొద్దీ మాకు ఇచ్చారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం కాబట్టే ఈ రోజుకి అమ్మవారికి సంబంధించి ఈ రోజుకి ఏదైతే నిత్యాన్నదానం జరుగుతుందో ఒక షెడ్ నిర్మాణం చేస్తే బాగుంటుంది అయిన తర్వాత ఆ షెడ్డుకి పదకొండు లక్షల రూపాయలు నలుగురు దాతలు ఇవ్వడం జరిగింది స్వచ్ఛందంగా ముందుకొచ్చి. అలాగా లక్షల కొద్దీ మనం చేసే కార్యక్రమాలు అమ్మవారి ముందు నిలబడి మన అమ్మాయి ఇది చేయాలి అంటే దాతలందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చి వెళుతా ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో తప్పులు ఉన్నాయని చెప్పి మీ నలుగురు చెప్పడం అనేది నిజంగా అది మీ మీ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా. ఏర్పాటు చేస్తాం. ప్రతి రూపాయికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ బాధ్యత మాది. అందులో తప్పు ఉంటే ఒక్క పైసా అయినా సరే మీకు చేతొస్తే, మీకు దమ్ము ఉంటే పట్టుకోండి, దానికి ఆత్మార్పణకైనా సిద్ధంగా ఉన్నాం మేము. మీకు చేతొస్తే అది మీకు చేతొస్తే నిరూపించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.